ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం డ్రైన్స్ కి శాశ్వత పరిష్కారం చూపిస్తూ చేస్తున్న పనులు సంతృప్తిగా ఉన్నాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక పదమూడవ డివిజన్లో బుధవారం ఉదయం ఆయన పర్యటించి అక్కడ జరుగుతున్న డ్రైనేజీ పనులు పరిశీలించారు. సమీక్ష చేసిన అనంతరం ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ డ్రైన్స్ కి శాశ్వత పరిష్కారం చూపిస్తూ చేసిన పనుల పట్ల నిజంగా ఓ మంచి కార్యక్రమం జరుగుతోందన్న సంతృప్తి ఉందన్నారు. కూటమి ప్రభుత్వంలో శాశ్వత పరిష్కారంగా పనులు చేస్తున్నందుకు ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారని ఆయన అన్నారు. గత పాలకుల హయాంలో కలెక్టర్, అప్పటి ఎంపీ వచ్చి చూసి కొబ్బరికాయ కొట్టారు తప్ప పనులు చేయలేదని ఎమ్మెల్యే వాసు అన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వ హయాంలో చేస్తున్నామని అన్నారు. ఇప్పటికే అరవై లక్షల పనులు ఈ డివిజన్లో చేశామని అన్నారు. పక్కనే ఉన్న అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ని పది లక్షల రూపాయలు పెట్టి బాగు చేశామని, ఇక్కడే ఖాళీ స్థలంలో ముప్పై ఆరు లక్షల రూపాయలతో జీ ప్లస్ టూ కమ్యూనిటీ హాల్కి టెండర్లు పిలుస్తున్నామని తెలిపారు. గత పాలకుల కమ్యూనిటీ హాల్స్కి సచివాలయాలు తీసుకున్నారు గాని వాటిని బాగు చేశారా, కొత్తగా ఒకటైనా నిర్మించారా అని ఆయన ప్రశ్నించారు. తాము ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. సహకరిస్తున్న ప్రజలకు అభినందనలు తెలిపారు. ఇక్కడ పడిపోయిన షెడ్డుని బాగు చేస్తానని ఎమ్మెల్యే వాసు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో division incharge Kappala Velugu Kumari, Borra Chinni, urban health centre chairman Murthy, Mallela Srinivas, Aryapuram bank director Buddiga Ravi, division కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పదమూడవ వార్డులో ఈ రోజున విజిట్ చేయడం జరిగింది. జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా సమీక్షించడం జరిగింది. నాతో పాటు ఇన్ఛార్జ్ గారు వెలుగు కుమారి గారు, చిన్ని గారు, urban health centre chairman Murthy గారు, అలాగే సీనియర్ నాయకులు బ్యాంక్ డైరెక్టర్ బుడ్డు రవి గారు, పదమూడవ వార్డు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులు, అధికారులు అందరూ కూడా తిరగడం జరుగుతూ ఉంది.
సరిపోద్దా?
చాలా సంతృప్తినిచ్చే కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంది, అభివృద్ధి కార్యక్రమం. చాలా అంటే చాలా సంతృప్తి. ప్రతి ఇంటి దగ్గర వాళ్ళు అంటున్న మాట ఒకటే, ముప్పై సంవత్సరాల కిందట నిర్మించిన డ్రైన్లు ఈ రోజున మీ సహకారంతో వాటికి శాశ్వత పరిష్కారం చూపిస్తున్నందుకు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ఈ కూటమిని ఆశీర్వదిస్తా ఉన్నారు. అంటే ముప్పై సంవత్సరాల కిందట వేసుకున్న డ్రైన్స్ గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గౌరవ కలెక్టర్ గారు కూడా వచ్చేసారు, ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టారు. అప్పుడున్న ఎంపీ ఒక నాలుగైదు సార్లు వేసాడు, షో వేసాడు ఇక్కడ ర్యాంప్ వాక్.
అలాగే మంత్రుల్ని ఎవనో కూడా తీసుకొచ్చేసారు, చాలా మందిని వచ్చారు, కొబ్బరికాయలు కొట్టడం, కొబ్బరికాయలు కొట్టి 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 రోడ్డు పాడైంది కానీ పని ప్రారంభించుకోలేకపోయారు. ఇప్పుడు మేము చేస్తున్నాం. దాంతోపాటు ఇప్పటికే ఈ వార్డులో సుమారు అరవై లక్షల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. పదమూడో వార్డులో పక్కనే ఉంటుంది అంబేద్కర్ కమ్యూనిటీ హాల్. చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే సుమారు పది లక్షలు పెట్టి దాన్ని అంతా కూడా రెనోవేట్ చేసుకున్నాం. ఇక్కడ ఇంకోటి సచివాలయం ఎదుర్కొంటే ఒక కార్పొరేషన్ సైట్ ఉంది, దాన్ని కూడా G plus one community hall కోసం ముప్పై ఆరు లక్షలతో అతి దగ్గరలో దాన్ని టెండర్ పిలుస్తున్నాం, అతి దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. అంటే ఇది మధ్యతరగతి వాళ్ళు నివసించే ప్రాంతం, మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వాళ్ళు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవాలనంటే పెద్ద పెద్ద హాల్కి వెళ్ళి డబ్బులు కట్టుకునే పరిస్థితులు ఉండవు. దాన్ని దృష్టిలో పెట్టుకునే తెలుగుదేశం హయాంలో ఇలాంటి కమ్యూనిటీ హాల్స్ అన్ని కూడా నిర్మించుకున్నాం. వాటిని సచివాలయాలు తీసేసుకున్నారు. సరే, మంచి పనే. తీసుకున్న వారు ప్రజలకి ఉపయోగపడే విధంగా ఎక్కడైనా కమ్యూనిటీ హాల్స్ ఒక్కటైనా మీరు నిర్మించారా? అందుబాటులో ఉన్న ఆ కమ్యూనిటీ హాల్నైనా సరే సంరక్షించుకున్నారా? దాన్ని జాగ్రత్తగా చూసుకున్నారా? ఏదీ లేదు, గాలికి వదిలేశారు. ఆ కమ్యూనిటీ హాల్ని మేమే సరి చేసుకున్నాం. ఇక్కడ మళ్ళా ప్రజల కోసం ఇంకో community hall G plus one నిర్మించబోతా ఉన్నాం. ఏదేమైనా ఒకటే చెప్తా ఉన్నాం, కూటమి ప్రజలకి ఏది కావాలో అదే చేస్తా ఉన్నాం. మాకు నచ్చింది మేము చేసుకుంటూ వెళ్ళట్లా, ప్రజలకు అవసరాలను గుర్తిస్తా ఉన్నాం. అందుబాటులో ఉన్న నిధులతోటి ప్రజలకి సత్ఫలమే ఏది ఇస్తుందో ఏది ఇస్తాదో ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ప్రజలు ఇవన్నీ గమనించాలని తెలియచేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్న నా పార్టీ కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలియచేస్తూ, సహకరిస్తున్న ప్రజలకి, మరి ముఖ్యంగా సహకరిస్తున్న ప్రజలకి, ఎంతో ఓపికగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్న కాంట్రాక్టర్కి, అధికారులకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే అక్కడ ఒక షెడ్ పడిపోయి ఉంది. మా తమ్ముడు అలాగే మా అమ్మ కూడా అడిగి ఉన్నారు. వాళ్ళకి చెప్పాం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాదన్నాను. అది ఏదైనా సరే నేను చేసి పెడతాను.